అనుకుంటున్నాను. ఈరోజైతే ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. అదేనండి, ఇదిగోండి రొయ్యల పచ్చడి పెడుతున్నానండి. ఒక హాఫ్ కేజీ రొయ్యలు తీసుకొని శుభ్రంగా వాటిని క్లీన్ చేశాను. క్లీన్ చేసిన రొయ్యల్ని ఉప్పు కొంచెం పసుపు వేసి బాగా కలిపి ఆ ఉప్పు పసుపు రొయ్యలకు పట్టించే పక్కన పెడుతున్నానండి. తర్వాత మనం వీటిని కొంచెం సేపు అలాగా వదిలేయాలి. మనం యాడ్ చేసిన ఉప్పు పసుపు ఆ వేసిన రొయ్యలకు చక్కగా పట్టించాలన్నమాట. ఏదైనా నీచు వాసన ఉంటే పోద్దండి. శుభ్రంగా కడిగాను ఆల్రెడీ వీటిని. ఆ కడిగిన వాటికి ఉప్పు పసుపు వేసి పక్కన పెడుతున్నాను. తర్వాత మనం రిమైనింగ్ ప్రాసెస్ చూద్దామండి. పొయ్యి మీద ఒక కడాయి పెట్టుకుని అందులో ఆవపిండి మెంతిపిండి కోసం కొంచెం ఆవాలు మెంతులు కలిపి ఫ్రై చేస్తున్నానండి. ఫ్రై చేశాక వీటిని ఓ చిన్న రోట్లో వేసి దంచుకుంటాను. అదిగోండి, ఆ రోట్లో వేసి పౌడర్ లాగా చేసుకొని మనం పచ్చడి కోసం ప్రిపేర్ చేసుకుందాం అనమాట. ఆవపిండి మెంతిపిండి ఇదిగోండి ఇందులోనే దంచి పక్కన పెట్టేశాను. అదే కడాయిలోకి ఆ గరిటెతోటి ఒక 4 గరిటెలు ఆయిల్ తీసుకున్నానండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ముందుగా ఉప్పు పసుపు కలిపి పెట్టుకున్న రొయ్యల్ని ఆ ఆయిల్లోకి ట్రాన్స్ఫర్ చేయాలన్నమాట. ఆ దంచి పెట్టుకున్న ఆవపిండిని ఒక బౌల్లో తీసుకున్నాను, పక్కన పెట్టేశాను. ఆయిల్ హీట్ అయిందండి. ఇంకా మనం ఈ కలిపి పెట్టుకున్న రొయ్యల్ని ప్యాన్లోకి వేసేస్తున్నాను. కొంచెమే ఉన్నాయి కాబట్టి నేను మొత్తం ఒకే బ్యాచ్ కింద వేసేసానండి. చూడండి, ఇప్పుడు మనం ఫ్లేము లో టు మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి. గ్యాస్ హైలో పెట్టుకోకూడదు. ఆ రొయ్యల్లో నుంచి వాటర్ అంతా ఆయిల్లోకి వచ్చేస్తుంది. మనం ఈవెన్గా కలుపుతూ మనం ఫ్రై చేసుకోవాలన్నమాట. ఈ వాటర్ అంతా ఇంకిపోయి ఆ ఆయిల్లో రొయ్యలు ఫ్రై అవ్వాలన్నమాట. మరీ గట్టిగా కాకుండా మరీ మెత్తగా కాకుండా జాగ్రత్తగా ఫ్రై చేసుకోవాలి. కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దాము. ఉప్పు, కారం, ధనియా పౌడరు, గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్టు, లెమన్ జ్యూస్ కోసం లెమన్ ఒకటి మీడియం సైజ్ లెమన్ కట్ చేసి పెట్టుకున్నాను. తగినంత తీసుకున్నానండి. క్వాంటిటీ తక్కువే కాబట్టి అన్నీ కొంచెం కొంచెం తీసుకున్నాను. ఇదిగోండి, రొయ్యల్లో నుంచి వాటర్ అంతా బయటకు వచ్చేసింది అనమాట. ఈ వాటర్ అంతా ఇంకిపోయి రొయ్యలు బాగా ఫ్రై చేసుకోవాలి. అదిగోండి, మొత్తం ఇంగ్రీడియంట్స్ అన్నీ ఒక చోట పెట్టుకున్నాను. ఆ వాటర్ సగం వరకు ఇంకిపోయిందండి. ఇవి కూడా మొత్తం ఫ్రై అయిపోవాలన్నమాట. మనం కలియబెడుతూ ఉండాలండి, లేకపోతే అడుగంటిపోతుంది అనమాట. రొయ్యలు అడుగంటిపోతాయి. ఇదిగోండి ఫ్రై అయిపోయినాయండి. ఇంకా మనం ఎలాగా చక్కగా కలర్ వచ్చే వరకు, మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని వీటిని తీసి ఒక పక్కన పెట్టేసుకోవాలి. ఒక ప్లేట్లోకి తీసేస్తున్నాను నేను.
తక్కువే ఉన్నాయండి, కొంచెమే చేస్తున్నాను. ఇంట్లో రొయ్యలు తెచ్చారనమాట మా వారు. ఇంకా వాటిని కర్రీ ఏం చేద్దాంలే, కొంచెం పచ్చడి పెట్టేద్దాము, ఇంట్లో చట్నీస్ ఏం లేవన్నమాట, అయిపోయాయి, పచ్చడి పెడదామని చేస్తున్నాను. ఇంక వీటిని ఇలా తీసి ఆయిల్ సరిపోద్దండి. ఒకవేళ చాలదు అనుకుంటే మీరు కొంచెం ఎక్స్ట్రా ఆయిల్ ఇందులోకైనా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి మనం ముందుగానే సిద్ధం చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయి మంచి స్మెల్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇది అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోవాలి, ఆయిల్ పైకి తేలే వరకు మనం ఫ్రై చేసుకోవాలన్నమాట. ప్రాసెస్ తక్కువేనండి. ఆ రొయ్యలు చక్కగా ఫ్రై చేసుకుంటే సరిపోద్ది. అదిగోండి, ఆ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయిపోయిందనమాట. నేను ఇంక అందులోకి కారం యాడ్ చేసేసాను. తర్వాత ధనియా పౌడర్ కూడా యాడ్ చేసేస్తున్నాను. చక్కగా ఈవెన్గా ఫ్రై చేసుకోవాలండి మనం వేసే పౌడర్స్ అన్నింటినీ. అందులోకి తగినంత సాల్ట్ కూడా యాడ్ చేసేస్తున్నాను. ఇవన్నీ చక్కగా పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. గరం మసాలా కూడా యాడ్ చేసేస్తున్నానండి. ఇవన్నీ నేను ఇంట్లో తయారు చేసినవే, ధనియా పొడి, గరం మసాలా ఇవన్నీ. ఈ పొడులన్నీ ఫ్రై అయిన తర్వాత అందులోకే మనం ముందుగానే డీప్ ఫ్రై చేసి పెట్టుకున్న రొయ్యలను కూడా యాడ్ చేసుకోవాలి. ఈ మసాలాలన్నీ రొయ్యలకు పట్టే విధంగా కొంచెం సేపు ఉంచి గ్యాస్ ఆఫ్ చేసేయాలండి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత మనం ముందుగా దంచి పెట్టుకున్న ఆవపిండి మెంతిపిండిని కూడా వేసేయాలి. గ్యాస్ ఆన్లో ఉన్నప్పుడు ఆవపిండి మెంతిపిండి వేస్తే పచ్చడి చేదెక్కుతుందండి, కట్టేసేయాలి. మనం లెమన్ జ్యూస్ యాడ్ చేయాలి కదా, అది కూడా పచ్చడి పూర్తిగా చల్లగా అయిపోయిన తర్వాతనే యాడ్ చేయాలండి. పచ్చడి వేడిగా ఉన్నప్పుడు మనం లెమన్ జ్యూస్ యాడ్ చేయకూడదు. ఇదిగోండి, నేను పొయ్యి మీద నుంచి తీసి పక్కన పెట్టేశాను. ఈ పచ్చడిని పూర్తిగా చల్లగా అయ్యే వరకు మనం అలాగ వదిలేద్దాం అనమాట. పచ్చడి చల్లగా అయిన తర్వాత లెమన్ జ్యూస్ యాడ్ చేద్దాము. ఇదిగోండి, టైం పడుతుంది, ఒక హాఫ్ అన్ అవర్ అయినా టైం పడుతుంది. ఆ తర్వాత మనం లెమన్ జ్యూస్ యాడ్ చేద్దాము. ఇది చల్లగా అయిన తర్వాత లెమన్ జ్యూస్ యాడ్ చేసుకొని ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకున్నట్లయితే మనకు 2 to 3 months వరకు ఈ పచ్చడి పాడవదండి, చక్కగా నిల్వ ఉంటుంది. కావాల్సినప్పుడు మనం హాయిగా తినొచ్చు అనమాట. ఇదిగోండి, లెమన్ జ్యూస్ స్క్వీజ్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత యాడ్ చేస్తాను. పచ్చడి పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత యాడ్ చేద్దాము. లెమన్ జ్యూస్ కలిపిన వీడియో క్లిప్ మిస్ అయిందండి. ఇదిగోండి, కలిపేసాను. ఇంత పచ్చడి నాకు రెడీ అయిందనమాట. రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నాకు కామెంట్ సెక్షన్లో ఎలా ఉందో తెలియజేయండి. వీడియో చూసినందుకు thank you for watching అండి. బాయ్.